అందరికీ నమస్తే అండి. ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు ఒక వార్త చదివి నాకు నవ్వాలో ఏడవాలో తెలియలే. సరే, కామన్ సెన్స్ అనేది వ్యక్తులకు ఉండకపోవచ్చు కాక, కానీ దేశాలకు, దేశాధినేతలకు, వ్యవస్థలకు కూడా కామన్ సెన్స్ ఉండదా అనేది కాస్త డౌట్ వచ్చింది. అదేంటంటే డొనాల్డ్ ట్రంప్కి, అమెరికా అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలి అని pakistan ప్రతిపాదించడం అటువంటిదే. ఆయనంట భారత్తో ఘర్షణ నివారణలో దౌత్యం వహించాడంట, కాబట్టి శాంతి నెలకొల్పడానికి ప్రయత్నం చేశారు కాబట్టి ఆయనకు ఆ పురస్కారం ఇవ్వాలంట. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు రెండు వేల ఇరవై ఆరు శాంతి పురస్కారం ఇవ్వాలి, నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలని pakistan ప్రతిపాదించింది. ఇటీవల భారత్ పాక్ మధ్య ఘర్షణ తలెత్తినప్పుడు నిర్ణయాత్మక దౌత్యపరమైన జోక్యం చేసుకున్నారని శనివారం ఎక్స్ వేదికగా కొనియాడింది. ప్రాంతీయంగా సంక్షోభ పరిస్థితి తలెత్తినప్పుడు ట్రంప్ తన రాజనీతిజ్ఞత, వ్యూహాత్మక ముందు చూపుతో వ్యవహరించారు. ఇస్లామాబాద్తో, ఢిల్లీతో దౌత్యపరమైన చర్చలు జరిపారు. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య ఘర్షణ తీవ్ర రూపుదాల్చకుండా తప్పించారు. ఒకవేళ ఘర్షణ తీవ్రమైతే ప్రాంతీయంగా కొన్ని లక్షల మందిపై ప్రభావం పడి ఉండేది. చర్చల ద్వారా ఘర్షణను పరిష్కరించుకునేందుకు శాంతి దూతలా ఆయన పనిచేశారు అని పేర్కొంటూ ఈ రెండు దేశాల మధ్య ఆయన వల్లనే శాంతి నెలకొంది అని చెప్తూ ఆయనకు నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలని pakistan ప్రతిపాదించింది. ఇది ప్యూర్లీ donald trump డ్రామా అని ఇంటర్నేషనల్ మీడియాలో చాలా చోట్ల ఆల్రెడీ సెటైర్లు, కౌంటర్లు, మెమేస్, ట్రోల్స్ మొదలయ్యాయి. నాకు తెలిసి మన తెలుగులో ఎక్కువగా ట్రోల్స్ చేసేది, అంటే ఎక్కువగా మనం ట్రోల్ చేసేది కేఏ పాల్ గారిని కదా. నిజానికి ఆయన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న వక్త కావచ్చు, క్రైస్తవ మత మత ప్రచారకుడు కావచ్చు, ఒకప్పుడు మంచి లైఫ్ స్టైల్లో ఉంటే ఉండొచ్చు. కానీ ఇప్పుడు కేఏ పాల్ అంటే ఒక పది సంవత్సరాల నుంచి ట్రోల్స్కి, మీమ్స్కి, కామెడీ పీస్గా చూస్తారు ఆయన్ని. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో పర్టికులర్గా కొన్ని చోట్ల డొనాల్డ్ ట్రంప్ని ఇప్పుడు అలాగే చూస్తున్నారు. రెండోసారి ఆయన అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఆయనలో విపరీతమైన అహం, విపరీతమైన నియంతృత్వ ధోరణి, విపరీతమైన స్వార్థం, విపరీతమైన వ్యాపార కాంక్ష ఇవన్నీ కూడా పెరిగిపోయి సెల్ఫ్ డబ్బా, వీటన్నింటికి తోడు సెల్ఫ్ డబ్బాలు కూడా పెరిగిపోవడం వలన ఆయన్ను కూడా ఇలాగే కామెడీ పీస్గానే చూస్తున్నారు. సో అందుకు ఆయనకు నోబెల్ శాంతి పురస్కారం రావాలని ఆయన pakistan ద్వారా డ్రామాలను ప్రతిపాదించాడు, pakistan ద్వారా ఈ పావులు కదిపాడు అని చెప్పారు. పైగా దీని మీద donald trump కూడా రెస్పాండ్ అయ్యారు. ఆయన ఏమన్నాడు? భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపాను, కాంగో రువాండా శత్రుత్వాన్ని అంతం చేశాను, సెర్బియా కొసావో యుద్ధాన్ని, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని, ఇజ్రాయెల్ ఇరాన్ ఈజిప్ట్ ఇథియోపియా ఘర్షణలను ఆపడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ విధంగా ప్రపంచ శాంతి కోసం ఎంతో కృషి చేశాను. నాకు నాకు ఇప్పటికే నాలుగైదు సార్లు నోబెల్ శాంతి బహుమతి వచ్చి ఉండాలి. కానీ నేను ఏం చేసినా ఎంత చేసినా నోబెల్ ఇవ్వరు, ఎందుకంటే ఉదారవాదులకే దాన్ని ఇస్తారు అని donald trump కూడా దీని మీద రెస్పాండ్ అయ్యాడు. అసలు donald trump ఏం చేశారండి రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత? ఆయన అమెరి ఆయన ఎన్నికలకు ముందు కొన్ని డిబేట్లో ఆయన ఏం చెప్పాడంటే, అధ్యక్షుడు అయిన వారం రోజుల్లోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేస్తానని చెప్పాడు. ఆయన అధ్యక్షుడయ్యి ఏడు నెలలు అయింది, ఆరు నెలలు కంప్లీట్ అయింది. ఇప్పటికీ యుద్ధం కొనసాగుతూనే ఉంది రష్యాకు ఉక్రెయిన్ ఉక్రెయిన్ మధ్య. ఆయన ప్రయత్నించాడు కానీ విఫలమయ్యాడు. ఎందుకు ప్రయత్నించాడు? ప్రయత్నంలో తన స్వార్థం లేకుండా ఆయన ప్రయత్నించలా, తన స్వార్థం చూసుకున్నాడు. ఉక్రెయిన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని తన వైట్ హౌస్కి పిలిపించి, మీరు యుద్ధం ఆపండి, లేకపోతే మీకు ఏంటది మీ దేశంలో ఉన్న లోహాలు ఖనిజాలు మాకు ఇచ్చేయండి, లేకపోతే మీకు మేము సైనిక సహకారం ఆపేస్తాం, ఆర్థిక సహకారం ఆపేస్తామని వీళ్ళని బ్లాక్మెయిల్ చేశాడు. అక్కడ అమెరికాని బెదిరించాడు, సారీ రష్యాను బెదిరించాడు. అంటే ఇందులో పూర్తిగా తన స్వార్థం చూసుకున్నాడు అనమాట, తన వ్యాపార ప్రయోజనాలు. మరోవైపు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం ఆపడంలో ఇండియా వైపు చూస్తే ట్రంప్ ప్రయత్నం ఏమీ లేదు. మేబీ పాకిస్తాన్ని కన్విన్స్ చేసి ఉంటాడేమో కానీ ఇండియాతో ట్రంప్ ఏమీ డీల్ చేయలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పారు, హోంమంత్రి గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, donald trump కూడా ఆ మధ్య ఒప్పుకున్నారు. సో ఇక్కడ పాకిస్తాన్ని మేబీ ఆయన కన్విన్స్ చేస్తే చేసి ఉండొచ్చు. సో ఇక్కడ పాకిస్తాన్తో ఎందుకంటే పాకిస్తాన్తో కూడా అతను వ్యాపార ప్రయోజనాలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఆశిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నా donald trump దానిలోకి తలదూర్చి తన దేశ తన ఆర్థిక అవసరాలు వ్యాపార అవసరాలనే చూస్తున్నాడు. ఈవెన్ ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో కూడా నిజంగా శాంతి కోరుకునేవాడైతే నిస్వార్థంగా ఆ రెండు దేశాధినేతలతో నిస్వార్థంగా చర్చించాలి, కండిషన్స్ ఏమీ పెట్టకూడదు. కానీ ఇక్కడ ఇరాన్కి ఏం కండిషన్స్ పెడుతున్నాడు? మీరు అణ్వాయుధాలు తయారు చేయొద్దు, అణు కార్యక్రమాలు ఆపేయండి అంటే ఇజ్రాయెల్ ఏ డిమాండ్తో ఉందో ఆ డిమాండ్కి అతను మద్దతు ఇస్తున్నాడు. నిజంగా శాంతి దూత అయినప్పుడు ఒకవైపు తీసుకోకూడదు కదా, స్వార్థం ఉండకూడదు, అన్నిటికీ మించి సెల్ఫ్ డబ్బాలు. సో ఇక్కడ అందుకే ఈ వార్త చదివిన తర్వాత కొంచెం వెరైటీ విడ్డూరంగా అనిపించింది అనమాట. మా నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పరిపాలన ఏ ఏ విధంగా జరిగిందనేది చూసాం. నెగిటివిటీ, స్వార్థం, అహంకారం, సెల్ఫ్ డబ్బా, ఆత్మస్థుతి, పరనింద, నెగిటివిటీ విపరీతంగా ఉంది. సేమ్ ఇప్పుడు donald trump అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ప్రస్తుత పరిపాలన కూడా అలాగే నియంతృత్వం, అహంభావం, స్వార్థం, సెల్ఫ్ డబ్బా, ఆత్మస్థుతి, పరనింద ఇవే జరుగుతున్నాయి. ప్లస్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య తీసుకున్న కొన్ని నిర్ణయాలకు కోర్టులు ఎలా అడ్డు చెప్పాయో అక్కడ కూడా అమెరికాలో donald trump రెండోసారి అధ్యక్షుడైన తర్వాత తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలకు కోర్టులు అలాగే అడ్డు చెప్తున్నాయి. కొన్ని కీలకమైన బిల్లులను కోర్టులు నిలిపేస్తున్నాయి అన్నమాట. సో ఇది ట్రంప్ నియంతృత్వానికి పరాకాష్ట కొన్ని ఉదాహరణలు. కాబట్టి ఇటువంటి వ్యక్తికి నోబెల్ శాంతి పురస్కారం అంటే అతను ఏదో కావాలని కోరుకుంటున్నాడేమో, కోరుకొని తనే నేరుగా అడిగితే బాగోదు కాబట్టి ఇలా pakistan లాంటి బలహీన దేశాల చేత ప్రతిపాదించి అడిగిస్తున్నాడు అంతే. ఇది ఒక జస్ట్ ఒక స్ట్రాటజీ గేమ్ ప్లే చేస్తున్నాడు అంతే తప్ప ఇంతలో వేరేదేమీ లేదు. Thank you.